మంత్రివర్యులు పెద్దల రాంప్రసాద్ రెడ్డి గారికి, ఇక్కడ విశేష తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, నాయకులు, మైనార్టీ సోదరులకు పేరు పేరున నా ధన్యవాదాలు. సోదరులారా, చాలా ఆలస్యమైంది. ఎందుకంటే ఆవులపల్లి ప్రాజెక్టు రైతులకు ఈ peddireddy ramachandra reddy రైతులు నట్టేట ఆ ప్రాజెక్టును సందర్శించి అక్కడ రైతులు పోడు వింటా ఉంటే చాలా దారుణీయంగా ఉంది. అందుకే అక్కడ లేట్ అయింది. మీరందరూ కూడా క్షమించాలని చెప్పి కోరుకుంటూ ఒకటే చెప్తున్నా, ఈ దొంగ ఓట్లతో ఐదు వేల ఓట్లతో పెద్దిరెడ్డి నువ్వు గెలిచినావు, కానీ నైతికంగా పుంగనూరు ప్రజలు, తెలుగుదేశం కార్యకర్తలు ఇక్కడ ఉన్నారు. తొంభై శాతం ఓట్లు నీ ఆటలు సాగలేవు. నువ్వు అనుకున్నావేమో ముందులాగానే ప్రవర్తిస్తా, ముందులాగా పెత్తనం చలాయిస్తా, ఈ పుంగనూరుకి జమీందారు కంటే నేనే పెద్ద అనుకుంటాను పెద్దిరెడ్డి. నాలుగు వర్గాలు సమాధానం చెప్పడానికి ఇక్కడికి వచ్చినాడు రాంప్రసాద్ రెడ్డి. ఎందుకంటే మన పుంగనూరు గలాటాలు జరిగి కరెక్ట్ గా ఈ రోజుకి ఒక్క సంవత్సరం అయింది. ఆ రోజు అందరినీ కార్యకర్తలందరినీ కూడా అజ్ఞాత ఆ కేసులో మూడు కేసులు మంచి కేసులో సోదరులారా, టైం ఆలస్యమైంది, మళ్ళా మంత్రి గారు వెళ్ళాలా, క్షమించండి. మళ్ళీ పెద్ద ప్రోగ్రాం ఒకటి ఇరవై ఐదో తారీఖు ఉన్నాయి. మంత్రులు కూడా వస్తున్నారు, లోకేష్ బాబు కూడా వస్తారు. మీరందరూ కూడా ఇప్పుడు పెద్దల మంత్రులు రాంప్రసాద్ రెడ్డి గారు మాట్లాడతారు, సవినయంగా వినాల్సిందిగా కోరుతున్నాను.